హాయ్ అండి, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ లడ్డుని రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇక లడ్డు ఎలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి ఎముకలు దృఢంగా ఉండడానికి, పెద్దవారికి బీపీ షుగర్ కంట్రోల్ చేయడానికి కూడా ఈ లడ్డు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా dry fruits laddu ఎలా తయారు చేయాలని ఇప్పుడు ముందుగా మనం చెప్పబోతున్నామండి. మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళకి అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఈ లడ్డు అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. హెల్త్ పరంగా కాకుండా ఈ లడ్డు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా హెల్తీగా టేస్టీగా రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఈ లడ్డు తయారు చేయడానికి ఫస్ట్గా మందంగా ఉండే ఒక కళాయిని తీసుకోవాలి. అలానే ఒక చిన్న కప్పు నువ్వులు తీసుకొని బాగా లైట్గా వేయించాలండి. ఈ నువ్వులలో మెగ్నీషియం ఉండడం వల్ల మన బాడీలో ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయండి. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు వీటిని లైట్గా వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలండి ఈ నువ్వులు అనేవి. అలానే ఒక కప్పు శనగ విత్తనాలు తీసుకొని అవి లైట్గా వేయించిన తర్వాత పొట్టు లేకుండా చూసుకోవాలండి. ఇలా పొట్టు తీసిన వాటిని అయితే చాలా బాగుంటాయి తినడానికి. అలా 2 టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు తీసుకున్నాను. గుమ్మడి గింజలు మనకు ఏ షాప్లో అయినా ఇప్పుడే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంటాయి, అలానే వైట్ కలర్ కూడా ఉంటాయండి. నేనైతే గ్రీన్ కలర్ గుమ్మడి గింజలు తీసుకున్నాను. ఈ గుమ్మడి గింజలు బ్లడ్లో షుగర్ లెవెల్ బ్యాలెన్స్ చేస్తాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. నిద్రలేని వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే మనం చెప్పుకున్న ఒక కప్పు నువ్వులు, అలానే పావు కప్పు శనగ విత్తనాలు బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోనండి. అలానే గుమ్మడి గింజలు ఇవి చాలా హెల్తీ, చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. ఇప్పుడు ఈ లడ్డును తయారు చేయడం కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్గా ఇక్కడ బాదం పప్పు అయితే ఒక హాఫ్ కప్పు బాదం పప్పు తీసుకున్నానండి. ఇవి స్లైసెస్కి కట్ చేసి ఇవి వేగనివ్వాలండి. ఇలా వేగితే తొందరగా వేగుతాయండి. నెక్స్ట్ పిస్తా పప్పు, జీడిపప్పు లైట్గా వేగనివ్వాలి. మీ దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయితే మీ దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని కొంచెం గీ వేసి వీటిని అన్నిటిని వేగనివ్వాలండి. ఇలా వేయించిన తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టండి. దీంట్లో అనేది బాగా ఈ వేగిన తర్వాత బాగా కాలుతూ ఉంటాయి కండి. ఇవన్నీ బాగా పొడి అయిందాక ఆరిపోతే చాలా బాగుంటుంది. అంతలోకి మనం ఇప్పుడు ఒక పావు కప్పు బెల్లం, ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నామండి. నేనైతే ఒక తొట్టి బెల్లం తీసుకున్నాను. కొంతమంది అయితే కొంచెం ఎక్కువగా తింటారు బెల్లం అనేది, కొంతమంది స్వీట్ తక్కువగా తింటారండి. నేనైతే ఒక పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని చక్కగా బాగా తురుముకోవాలండి. ఈ తురిమిన బెల్లం అనేది హెల్త్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఎక్కువగా ఇంట్లో యూస్ చేసి బెల్లం ఎక్కువగా యూస్ చేస్తానండి పంచదార కంటే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డులో కూడా ఇవి అనేది చాలా బాగుంటుందండి. కొంచెం టేస్టీగా తీయగా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను బెల్లం యూస్ చేస్తున్నాను. కొంతమంది అయితే కొన్ని ఎక్కువగా ఖర్జూరాలు వేసుకొని వాటికి తీపికి సరిపడినంత వేసుకొని అంత బ్లెండ్ చేసుకొని రౌండ్ చేసుకుంటారండి. నేనైతే రుచికి సరిపడినంత చాకుతో బాగా బెల్లాన్ని తురుముకుంటున్నాను. ఈ తురిమిన బెల్లం అనేది హెల్త్ చాలా మంచిదండి. నాకైతే బెల్లం ఎక్కువగా యూస్ చేస్తానండి. ఇది దీంట్లో ఐరన్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించిన చల్లారి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మిక్సీ జార్ తీసుకొని మనం ఆరబెట్టిన డ్రై ఫ్రూట్స్ని అలానే మనం తురుముకున్న బెల్లాన్ని వేసి అలానే 4 ఖర్జూరా సీడ్స్ని తీసి సీడ్స్ తీసిన ఖర్జూరా పండ్లను కూడా వేసుకోవాలండి. ఇది మనకి స్వీట్నెస్కి సరిపడినంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా స్వీట్ తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువగా వేసుకోండి, లేదు తక్కువగా తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. ఎంత వీలైతే అంత మీరు మామూలుగా ఇవన్నీ పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్ తీసుకొని బాగా పొడిగా చేసుకోనండి. ఇలా బాగా గ్రైండ్ చేసుకోవడమే. కొన్ని నేనైతే ముందు కొన్ని శనగ విత్తనాలు తీసుకొని క్రష్ చేసుకొని శనగ విత్తనాలు పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మీరు ఇదంతా మెత్తగా అయ్యేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పొడిని అలానే బెల్లం తురుముకున్న బెల్లాన్ని ఈ పక్కన పెట్టుకున్న ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా ఆ దాంట్లో వేసేసి నేను కలుపుకుంటున్నానండి. ఇప్పుడు కలుపుకున్న వాటిని బెల్లం మెత్తగా తురుముకున్న వాటిని కూడా మొత్తం బాగా కలిసినంతసేపు కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మన దగ్గర ఖర్జూరాలు ఉంటే కూడా వాటిని వేసుకొని ఈ ఖర్జూరాలని దాంట్లో వేసుకోండి అండి. బెల్లం కొంచెం ఖర్జూరాలు అలానే డ్రై ఫ్రూట్స్ పొడి అలానే కొంచెం మీ దగ్గర ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. 4 యాలుక్కాయలు కూడా వేసుకోండి, ఇవి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసే అంతవరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్గా ముద్ద చేసుకోండి. ఈ ముద్ద అనేది తొందరగా చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ముందుగా వేసిన బెల్లం అవి కొంచెం ఖర్జూరాలు వేసాం కదండి, అందుకని కొంచెం జిగురుగా వస్తుంది. ఇవి అనేది చేసుకుంటూ ఉంటే రౌండ్గా ఉంటాయండి. మన దగ్గర అయితే ఎంతైతే పిండి ఉందో అంతవరకు చేసుకోండి ఇలానే, అంతే అండి, చాలా సింపుల్. అలానే మన ఛానల్ కొత్త వారు విజిట్ చేస్తుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి. Thank.